అణ్వాయుధాలను దాచిన ఇరాన్, ఆ ధైర్యంతోనే అమెరికాకే సవాలు విసురుతున్న ఇరాన్. ఇరాన్ ఆందోళన అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో దానికి తోడు మరణాల సంఖ్య కూడా 3000 దాటింది. మరోవైపు ఖమేనీ ప్రభుత్వం ఎక్కడ తగ్గడం లేదు. సైనిక చర్యలతో నిరసనకారులను అణచివేయడానికి ప్రయత్నిస్తుంది. ఆందోళనకారులను వారిని అరెస్ట్ చేసిన వారిని ఉరితీస్తూ ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులపై ఉక్కుపాదం మోపుతుంది. ఈ నేపథ్యంలోనే ఆందోళన చేస్తున్న వారికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతు పలికారు. ఈ క్రమంలో అమెరికా సైన్యం దాడికి రంగం సిద్ధం చేసుకుంటుందని వార్తలు వెలువడుతున్నాయి. అయితే ఇరాన్ ఆ దేశ సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీ మాత్రం ఏమాత్రం భయపడడం లేదు. దానికి తోడు ట్రంప్నే చంపిస్తామంటూ ప్రత్యక్షంగా దాడులు దిగడానికి సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. ఇదంతా ఇరాన్ దగ్గర ఉన్న అణ్వాయుధ సంపత్తి చూసుకొని ఇరాన్ అంత ధైర్యంతో అమెరికాకు సవాల్ విసురుతున్నట్టు తెలుస్తుంది. గతేడాది జూన్లో ఇరాన్పై అమెరికా దాడులు చేసిన సంగతి తెలిసిందే. అప్పుడు ఆ దేశ అణు ఆయుధ కర్మాగారంపై దాడి చేసింది. గతేడాది జూన్లో ఇరాన్పై అమెరికా దాడులు చేసింది. అప్పుడు ఆ దేశ అణు కర్మాగారంపై దాడి చేసింది అమెరికా. అందులో అణు కర్మాగారం పూర్తిగా దెబ్బతింది. దీంతో వారు అణ్వాయుధాలను తయారు చేయడం మానేశారని, కర్మాగారం కూడా మూసేశారని అనుకున్నారు అందరూ. కానీ తాజా సమాచారం ప్రకారం ఇరాన్ పోర్టులో ఉన్న అణు కర్మాగారాన్ని పాత నాంటేజ్ కేంద్రానికి సమీపంలో పీకాక్స్ పర్వతాల్లో ఒక కొత్త విశాలమైన ప్లాంట్లు నెలకొల్పిందని తెలుస్తుంది. ఈ కొత్త కేంద్రం పోర్టు కంటే చాలా లోతుగా ఉందని చెప్తున్నారు. కాంక్రీట్ యొక్క బహుళ పొరలతో కట్టబడి ఇది భూమి కింద 80 నుంచి 100 మీటర్ల లోతులో ఉందని చెప్తున్నారు. అది కాకుండా ఇరాన్ తన పాత అణ్వాయుధ కేంద్రం తలేగాన్ సమీపంలో తలేగాన్ 2 నిర్మాణాన్ని కూడా పూర్తి చేసినట్లు నివేదికలు చెప్తున్నాయి. భవిష్యత్తులో దాడులు జరిగినా అది చెక్కు చెదరకుండా భవిష్యత్తులో దాడి జరిగినా అది చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మించారని తెలుస్తుంది. అయితే ఆ ధైర్యంతోనే అమెరికాకు ఏమాత్రం భయపడడం లేదు. అమెరికాకే ఇరాన్ సవాలు విసురుతుంది. లాస్ట్ టైం బుల్లెట్ మిస్ అయింది, ఈసారి ఖచ్చితంగా బుల్లెట్ మిస్ అవ్వదనేసి ట్రంప్ను ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా ఇరాన్ ప్రభుత్వం ఇరాన్ టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అమెరికా సైనిక దాడి చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్న తరంలో ఇరాన్ ఏమాత్రం భయపడకుండా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కే సవాలు విసురుతుంది ఇరాన్. ఇరాన్కు ఇంత ధైర్యం ఎక్కడికే వచ్చిందని ఆలోచిస్తే ఇరాన్కు అణ్వాయుధ నిల్వలు, అణ్వాయుధాలు భారీగా ఉన్నాయనేసి ఒక నివేదిక బహిర్గతమైంది. ఈ అణ్వాయుధాల ధైర్యంతోనే అమెరికాకు సవాలు విసురుతుంది ఇరాన్.